రియల్లీ ప్రభు సన్నిధిలో నేనంతా నిజమే చెప్తున్నా. నేను నా కంట్రోల్లో లేను, నేను నా కంట్రోల్లో లేను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపోతున్నాడు. రమా షకటతలాదియాల రెందానమా షకలాదియాన మందువాల ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా ఫ్యాన్ ఇంకా తిరగబోతుంది. ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా మరలా 6 సంవత్సరాలు తిరుగుతూనే ఉంటుంది అది. రసకాల.
అయినా అవ్వాతాతలు, వికలాంగులు అందుకున్నట్లే బోధకులు కూడా జగనన్న దగ్గర పింఛన్ అందుకుంటున్నటువంటి క్రమంలో ఆ బోధకుల నుంచి ఇంతకు మించి ఇంకేం ఆశిస్తాం మిత్రులారా? 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో YSRCP అనే పార్టీ మరలా గెలుస్తుందని, ఆ విషయాన్ని పవిత్రాత్మ దేవుడే తనతో మాట్లాడిస్తున్నాడని ఆయన ఆ పాస్టర్ అన్నారు. ఆ క్రమంలోనే ఏవేవో శరబర అంటూ ఏవో కేకలు వేస్తూ దాన్ని అన్య భాషల వరమని కూడా ప్రచారం చేస్తున్నారు. దాని గురించి రాబోయే వీడియోలో మాట్లాడతాను. ప్రస్తుతానికి ముందుగా ప్రవచనం అంటే ఏమిటో అర్థం చేసుకుందాం. ఆ ప్రవచనం అనే వరాన్ని ఇలాంటి కొందరు పాస్టర్లు ఎలా తప్పుదోవ పట్టిస్తున్నారు, ప్రజలను తమ వైపు తిప్పుకోవడానికి ఎలాంటి పాట్లు పడుతున్నారో దీని ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రవచనం అంటే ఏమిటి అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. బైబిల్ పరిభాషలో ప్రవచనం అంటే దేవుని శక్తి ద్వారా భవిష్యత్తులో ఏం జరగనున్నదో ముందుగానే తెలియజేయడం లేదా రాసి ఉంచడం. పాస్టర్ గారు కూడా ఆ ప్రవచనం అనే అంశాన్నే ఇక్కడ వాడుకొని వైసీపీ గెలుస్తుంది అని అన్నాడు. ఇప్పుడు మన ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, పవిత్రాత్మ పేరుతో ఆ పాస్టర్ తన సొంత అభిప్రాయాలను చెప్పారు అని అయినా చెప్పాలి. లేదా రెండవది, పవిత్రాత్మ దేవుడే 2024లో ఎవరు గెలుస్తారో తెలియక తప్పుగా మాట్లాడారు అని అనాలి. పవిత్రాత్మ దేవుడు తప్పుగా మాట్లాడారనే విషయాన్ని ఆ పాస్టర్ను అనుసరిస్తున్నటువంటి శిష్యులు కూడా ఒప్పుకుంటారని నేను అనుకోను. కనుక ఈ విషయంలో పాస్టర్ గారు పొరపాటు పడ్డారు అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఆ పాస్టర్ని ఏదో వ్యక్తిగతంగా చూడకుండా, లేదా అలాంటి గుంపు ఉన్నటువంటి పాస్టర్లని వ్యక్తిగతంగా చూడకుండా, ఆ పాస్టర్ లాగే ప్రవచన వరాన్ని తప్పుగా ఉపయోగిస్తున్న వారి ట్రాప్లో పడకుండా ఎలా జాగ్రత్త పడాలో తెలుసుకుందాం.
సాధారణంగా ప్రవచనాలు రెండు రకాలు. ఒకటి సహజ ప్రవచనం, రెండవది అద్భుత ప్రవచనం. ఈ రెండింటికి ఉన్నటువంటి నిర్వచనాలను చెబితే మీరు సులువుగా వీటిని అర్థం చేసుకోగలుగుతారు. మొదటిది సహజ ప్రవచనం. అంటే మన ముందు ఉన్న పరిస్థితులను బట్టి భవిష్యత్తులో ఏం జరగబోతోందో దేవుడి సహాయం లేకుండానే మానవ మెదడు సహాయంతో మాత్రమే అంచనా వేయడం. ఉదాహరణకి నేను కొన్ని సహజ ప్రవచనాలను చెప్తాను. భవిష్యత్తులో కాంగ్రెస్ కేంద్రంలో తప్పకుండా అధికారం చేపడుతుంది. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ గెలుస్తుంది. ఎయిడ్స్కి పూర్తి స్థాయి చికిత్సను కనుగొంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కొందరి జాబ్స్ పోతాయి, కానీ మరిన్ని ఉద్యోగాలు పుడతాయి. ఇంకో సంవత్సరం నాటికి స్టాక్ మార్కెట్ కనీసం 10% పెరుగుతుంది. అమెరికాలో గన్ కల్చర్ పట్ల మోజు మరింతగా పెరుగుతుంది. ఇంకా ఇంకా సింపుల్గా చెప్పాలంటే వచ్చే ఏడాది ఎండలు మరింత ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని చూస్తే కాస్త నవ్వు రావచ్చు, కానీ ఇవన్నీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి ఆలోచించి భవిష్యత్తులో ఇలా జరిగే అవకాశం ఉంది అని నేను కానీ లేదా మీరు కానీ ఎవరైనా చెప్పగలిగే అంశాలు. ఇలాంటి వాటిని, నేను చెప్పినటువంటి వాటిని మీరు ఇంకొక 100 చెప్పగలరని నేను ఖచ్చితంగా చెప్పగలను. మరి ఇలా భవిష్యత్తును అంచనా వేయడం ప్రవచనం అవుతుందా? ప్రతి ఒక్కరికి, అంటే ఈ పాస్టర్లకు కూడా జగన్ డబ్బులు పంచడం వల్ల ఆయన మరలా అధికారంలోకి వస్తారని భావించి, విశ్వసించి, ఊహించి ఆ ఊహకు పవిత్రాత్మను జోడించడం వల్ల పుట్టినటువంటి అబద్ధ ప్రవచనమే ఈ పాస్టర్ నోటి మాటలు. ఆయన అభిప్రాయం తప్పు అని, అవి పాస్టర్ గారి మాటలే తప్ప దేవుని మాటలు కాదని, తన మాటలకు పవిత్రాత్మ దేవుణ్ణి జోడించారని జూన్ 4న వచ్చిన ఫలితాలు ప్రూవ్ చేశాయి ఆల్రెడీ. ఇక రెండవదిగా అద్భుతమైన ప్రవచనాలను గురించి మాట్లాడుకుందాం. బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాలన్నీ ఇలాంటివి. అద్భుత ప్రవచనం అని సపరేట్గా డివైడ్ చేసిన పదం ఏది బైబిల్లో లేదు. ఈ పదం మీకు కొత్తగా అనిపించవచ్చు, కానీ ఇవన్నీ బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాలు. అనగా నిజమైన దైవ సేవకులు చెప్పేటువంటి అసలు సిసలైన ప్రవచనాలు. ఇవన్నీ దేవుని సాయంతో నిజంగా జరిగే ప్రవచనాలు. ఉదాహరణకు కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. పుట్టబోయే బిడ్డ బలాఢ్యుడైన దేవుడు, ఆ వ్యక్తి తీవ్రమైన శ్రమలు పొందుతాడు అని, ఇలాంటివన్నీ పాత నిబంధనలో యేసుక్రీస్తు గురించి అనేక ప్రవచనాలు ఉన్నాయి. అవన్నీ తూచా తప్పకుండా నెరవేరాయి. అవి నెరవేరే సమయంలో కూడా దేవుడు, దేవదూతలు ఆ ప్రవచనాల్లో ఇంక్లూడ్ అయి ఉన్నారు, ఇన్వాల్వ్ అయ్యారు.
యేసుక్రీస్తు సైతం సొలొమోను దేవాలయం కూలిపోతుందని, ఆ సమయంలో అందరూ కొండల మీదకు పారిపోవాలని హెచ్చరించారు. క్రీస్తు శకం 70లో జరిగిన యూదా రోమన్ యుద్ధంలో ఆ ప్రవచనం నెరవేరింది. ఆ సమయంలో క్రైస్తవులంతా యేసుక్రీస్తు మాటలను గుర్తుంచుకొని కొండల్లోకి వెళ్ళి తమ యొక్క ప్రాణాలను కాపాడుకున్నారు. ప్రవచనం అంటే అలా ఖచ్చితత్వంతో కూడుకొని ఉంటుంది. ఎవరు అధికారంలోకి రావాలి, రేపు పొద్దున ఏం తినాలి, సేవకులకి పింఛను ఎంత పెంచుతారు, ఎల్లుండి చంద్రబాబు ఏం చేస్తాడు, ఆవులెల్లుండి పవన్ కళ్యాణ్ టీడీపీతో ఉంటాడా విడిపోతాడా, ఇలాంటి అసంబద్ధ వ్యవహారాల గురించి పవిత్రాత్మ దేవుడు పనిగట్టుకొని సేవకులతో మాట్లాడిస్తున్నారనే భ్రమల్లోకి వెళ్ళవద్దు. అత్యవసరమైతే దేవుడు తప్పకుండా మాట్లాడిస్తాడు. మా దేవుడు మాట్లాడిస్తాడనే విషయాన్ని నేను వ్యతిరేకించను. కానీ దేవుడు నిజంగా మాట్లాడితే మాట్లాడిన దాన్ని 100కి 100% ఖచ్చితత్వంతో ఆయన నెరవేరుస్తాడు. అయినా అవ్వాతాతలు, వికలాంగులు అందుకున్నట్లే బోధకులు కూడా జగనన్న దగ్గర పింఛన్ అందుకుంటున్నటువంటి క్రమంలో ఆ బోధకుల నుంచి ఇంతకు మించి ఇంకేం ఆశిస్తాం మిత్రులారా? మీరు మాత్రం వీరి ప్రవచనాల మాయలో పడిపోవద్దు. జాగ్రత్త. Thank you. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.